కేశవరం గ్రామ ప్రజా సమస్యలపై స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడిగా ప్రశ్నిస్తున్న తనను గ్రామ టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు 25 మంది అనుచరులతో తన క్లినిక్ వద్దకు హాక్ స్టిక్లు, క్రికెట్ బ్యాట్లతో వచ్చి చాలా దౌర్జన్యంగా తీవ్రంగా దాడి చేయడమే కాకుండా రెండవసారి మరలా వచ్చి కొంతమంది గ్రామ పెద్దల సమక్షంలోనే తనపై మరోసారి తీవ్ర స్థాయిలో దాడి చేస్తే అపస్మారక స్థితిలో పడి ఉన్న తనపై తిరిగి కేసు పెట్టిన కర్రి తాతారావు వారి అనుచరులతో తనకు ప్రాణహాని ఉందని కేశవరం గ్రామానికి చెందిన గ్రామీణ వైద్యులు పెదపాటి విష్ణు తన నివాసం వద్ద కుటుంబ సభ్యులు కొంతమంది గ్రామస్తులతో కలిసి మీడియా సమావేశంలో తన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పెదపాటి విష్ణు తనపై జరిగిన దాడి వివరాలను వెల్లడించారు. కర్రి తాతారావు ఆయన అనుచరులు చేసిన దాడి వల్ల తాను 3 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నా ఇప్పటికీ తాను కోలుకోలేదన్నారు. తనకు పోలీసు అధికారులు అలాగే తమ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు తనకు న్యాయం చేయాలని కోరారు. తనకు తాతారావు ఆయన అనుచరులతో ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. పెదపాటి విష్ణు భార్య రాజేశ్వరి మాట్లాడుతూ తన భర్త విష్ణుపై దాడి చేయడమే కాకుండా చేతికున్న బంగారు నగలు, మొబైల్ కూడా పట్టుకెళ్లిపోయారని కర్రి తాతారావు కుటుంబ సభ్యులతో తన భర్తకు ప్రాణహాని ఉందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. తమ కుటుంబానికి రక్షణ కల్పించి తమకు న్యాయం చేయాలని ఆమె మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. మాది కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా MANDAPETA మండలం కేశవరం గ్రామం. నా పేరు పెదపాటి విష్ణు. నేను గత 10 సంవత్సరాలుగా ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ సేవా సమితి అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థని ఎన్జిఓని ఏర్పాటు చేసి మరి మన గ్రామంలో అలా చుట్టుపక్కల గ్రామంలో జిల్లా వ్యాప్తంగా కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి మంచి కార్యక్రమాలతో మేము ప్రతిరోజు కూడా ప్రజల మధ్యలో ఉంటాం. అలాగే వృత్తిరీత్యా నేను గ్రామీణ వైద్యుడిని. మేము గ్రామ సమస్యల మీద కూడా అనేక సమస్యల మీద పోరాడుతూ ఉంటాం. మన కోనసీమ జిల్లా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ RTI మన జిల్లా చైర్మన్ కూడా నేను. గ్రామాల్లో కూడా మన అందరికీ కూడా కొన్ని సమస్యలపై వాళ్ళకి అవగాహన కల్పిస్తూ మా గ్రామ అభివృద్ధికి అనేక సేవా కార్యక్రమాలతో మేము ఎదరికెళ్తూ చిన్న చిన్న ఏమైనా సమస్యలు ఉంటే తీర్చడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని కొంతమంది నాయకులు నా మీద విమర్శలు చేస్తూ ఉంటూ ఉంటారు. మేము గత ఆదివారం 23వ తారీఖు ఒక ఫంక్షన్కి వెళ్ళి అక్కడ నాయకులందరూ కూడా భోజనం చేసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా మా కేశవరం గ్రామం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, నేను కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర వహిస్తూ నేను కూడా ప్రభుత్వంలో తిరిగాను. అలాగే అతను మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకి చాలా వాటికి మాకు వ్యతిరేకంగా ఉంటూ నా మీద కక్షపూర్వకంగా వ్యవహరిస్తూ అనేక సార్లు నాతోటి వివాదాలు చేస్తూ ఉండేవాడు. మేము ఏ సమస్యని ఎవరిని పట్టించుకోకుండా మేము అధికారులతో చెప్పి మేము అనేక సమస్యలు తీస్తూ వస్తున్నాం. అందరితో కలిసిమెలిసి వెళ్తాం మేము. మాకు ఎటువంటి ఎవరు కూడా విరోధులు ఎవరు లేరు.
23వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం చిన్న డిస్కషన్, ఒక ఫంక్షన్లో డిస్కషన్ జరిగి అతను నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పి నాతో వాగ్దానం దిగి, నువ్వేమన్నా ప్రెసిడెంట్ అనుకుంటున్నావా ఊర్లో ఆ పనులు ఈ పనులు చేయించడానికి, నువ్వు పెద్ద లీడర్వా లేకపోతే అయ్యి అని చెప్పేసి నన్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడి తొడగొట్టి అరుపులతో కేకలతో భయాందోళన చేసి మా ఫ్యామిలీ అంతా కూడా అక్కడ భోజనాలు చేస్తున్న టైంలో అతను నా మీద దురుసుగా ప్రవర్తించడం జరిగింది. అక్కడ అందరూ కూడా అనేక మంది నాయకులు ఉన్నారు. అలాగే ఎంపీపీ మండల ప్రెసిడెంట్ గారు కూడా ఈ కార్యక్రమం అక్కడ కార్యక్రమానికి వచ్చారు. అక్కడ అందరూ చూశారు అతని దురుసుతనం ఏంటన్నది అందరూ చూసి నీదే తప్పు అని చెప్పేసి అతను కూర్చోబెట్టారు. నేను కూడా ఇంటికి వెళ్ళిపోయాను. అతను వెళ్తా వెళ్తా అతను ఎలా మాట్లాడాడు చూడు, నన్ను గౌరవంగా లేకుండా అని చెప్పేసి అన్నీ చెప్పేసి ఆడ అంతే చూస్తాను సాయంత్రం అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయి వాళ్ళ కుర్రోళ్ళు, ఇప్పుడు తాతారావు గారు పార్టీ అధ్యక్షుడై ఉండి కుర్రోళ్ళని తయారు చేస్తున్నారు, గంజాయి వ్యాపారాలు చేస్తున్నారని చెప్పేసి మనం అనేక విధాలుగా వాళ్ళని విమర్శలు చేసాం. కానీ ఈరోజు మన కేశవరం గ్రామంలో మేము పార్టీ పరువు తీయాలని కాదండి, ఒక పార్టీ అధ్యక్షుడై ఉండే కేశవరం గ్రామంలో కొంతమంది యువతను చెడగొట్టి ఎవరైతే గంజాయి తాగుతున్నారో, ఎవరైతే ముందు తాగుతున్నారో వాళ్ళందరినీ చేరదీసి వాళ్ళతోటి దౌర్జన్యాలకు దిగుతూ ఊళ్ళో ఎవరైతే ఎదురు మాట్లాడుతున్నారో ఏటో అది చూసుకుని వాళ్ళనే ఈ గంజాయి బ్యాచ్ని తీసుకెళ్ళి కొట్టించడం, ఊర్లో అందరికీ భయభ్రాంతులు చేయించడం, ఇలాగ అనేక మందిని కొట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను గ్రామ సంస్థల గురించి అయ్యి మాట్లాడడం, కొన్ని కొన్ని పనులు చేయించడం అతనికి నచ్చడం లేదు. అదే కక్ష పెట్టుకుని ఆ రోజు మధ్యాహ్నం జరిగిన కక్షతోటి సాయంత్రం అతను 9:30 ఆ టయానికి ఒక పార్టీ అధ్యక్షుడై ఉండి విపరీతమైన మందు తాగి, పీకల దాకా మందు తాగి వాళ్ళ చుట్టూ ఉన్న కుర్రోళ్ళందరితో కూడా మందు పట్టించి 9:30 ఆ టయానికి నా దగ్గరికి, నేను హాస్పిటల్లో క్లినిక్లో, నేను గ్రామీణ వైద్యుడిని, 9:30కి క్లినిక్లో ఒంటరిగా ఉండడంతో ముందుగా ఆ పార్టీ అధ్యక్షుడైనటువంటి అతను వచ్చి నాతోటి అరుపులు కేకలతోటి భయాందోళన చేసి నా మీద దౌర్జన్యంగా నన్ను కాలర్ పట్టుకుని బయటకు లాక్కొచ్చి, లీడర్ అయితే నువ్వు ఉండాలి లేకపోతే నేను ఉండాలి ఊళ్ళోను, నువ్వేట్రా లీడర్గా వ్యవహారం చేస్తున్నావు, నీకేంటి, నువ్వు సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నావా, నీ అంత చూస్తాను నేను చంపేస్తాను, ఇవాళ నువ్వా నేనా తేల్చుకుందాం అని చెప్తులోకి మన మండల ప్రెసిడెంట్ అయినటువంటి ఎంపీపీ వాసు గారు అలా కారులో వాళ్ళ ఇంటి ఎదురుగుండా నా క్లినిక్, అతను ఆ టయానికి రావడంతో తాతారా గారు అతను కాగేసి ఇది ఇలా జరుగుతుంది వాసు అని అంట్లోకి అతను కూడా మధ్యాహ్నం గొడవ అయింది కదా, మరి ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఇలా గొడవ పెట్టుకున్నారు, మీరు ఇద్దరు ఒకే పార్టీయే, మీరు జోగేశ్వరరావు గారి దగ్గర లేకపోతే మీ పార్టీ పెద్దల ముందు కూర్చుని మాట్లాడుకుని ఆడిది ఏదైనా తప్పు ఉంటే పెద్దల ముందులో తీసి పార్టీని సస్పెండ్ చేయొచ్చు, లేకపోతే ఏదో ఒకటి చేయాలి, వ్యవహారం చేయాలి. మీరు ఒక అధ్యక్షుడు అయ్యి ఉండి ఇక్కడికి వచ్చి ఇలాగ ఇతని మీద దౌర్జన్యం చేయడం తప్పని, అతనిదే తప్పని చెప్పారు. నేను ఏం జరిగిందో మధ్యాహ్నం అన్న విషయం నేను సోషల్ మీడియాలో పెట్టడం, సేమ్ టు సేమ్ సోషల్ మీడియాలో పెట్టాను.
అది చూసి నువ్వు మెసేజ్ పెట్టడం ఏంటని చెప్పి నా మీద దౌర్జన్యం దిగి అక్కడున్న కుర్రోళ్ళు వాళ్ళందరినీ కూడా చుట్టుపక్కల ఉన్న ఆ గంజాయి కుర్రోళ్ళని అప్పటి వరకు ముందు పోసి వాళ్ళందరినీ ఎగ్గొలిపి ఎప్పుడైతే నన్ను కాలరెట్టి బయట లాక్కొచ్చాడో వాళ్ళందరూ ఒకేసారిగా ఒక 25 మంది 30 మంది ఉంటారు కుర్రవాళ్ళు. వాళ్ళు హాకీ వెపన్స్, హాకీ స్టిక్లు, క్రికెట్ ఆడే స్టిక్లు, ఏ రాడ్లతోటి అన్నిటితో వచ్చి నా మీద హఠాత్తుగా దౌర్జన్యం చేయడం జరిగింది. చేసిన వెంటనే అక్కడ ఎంపీపీ వాసు గారు అలా కొంతమంది చూడడానికి వచ్చి అలా చూస్తూ ఉండిపోయారు తప్పితే వీళ్ళ మధ్యలోకి వస్తే వాళ్ళని కూడా కొట్టడం జరిగింది. నన్ను లోపల పెట్టి వీళ్ళు మాట్లాడుతుండగా కరితత్తర గారు వాళ్ళ ముగ్గురు కుర్రోళ్ళు, అలాగే గంజాయి బెచ్చ కుర్రోళ్ళు, ఆ స్వామి పెదపాటి స్వామి అన్న అబ్బాయి, ఉన్నమా కూసు అచ్యుత్ అన్న అబ్బాయి, అలాగే చింతల చందువా అతని పేరు సత్యసాయి అన్న అబ్బాయి, వీళ్ళు విపరీతమైనటువంటి గంజాయి మత్తులో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ఎవరి మీద తిరగబడుతున్నారు అన్నది కూడా తెలియకుండా తాతయ్య గారు వాళ్ళ అబ్బాయిలు నేను ఉన్న క్లినిక్ తలుపులు అవి బద్దలు కొట్టి లోనికి దౌర్జన్యంగా ఒక 20 మంది నా మీద పడి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నన్ను కొట్టేసి వాళ్ళు కొట్టారు.
చేతిలో సెల్, సెల్లు ఉంగరాలు,
ఆ టైంలో తాతారావు కూడా నాకు కాలు పెట్టుకుని నా చుట్టూరే ఉన్నాడు. అతను నన్ను కొట్టి నన్ను చంపేయండి రేటు, వీడు బతకూడదు, వీడు బతికితే రేపు వద్దన్నా వీడు చచ్చిపోతే రేపు వద్దన్నా మనకు అడ్డొచ్చేవాడు ఎవడో లేడు, ఇలాంటి వాడిని ఖచ్చితంగా చంపేయాలి, ఈయన చంపితే మన ఊర్లో మన రౌడీయిజం ఏంటన్నది ప్రజలకు తెలుస్తుంది, మనకు రౌడీలుగా ఉంటేనే మనకు ప్రజలు భయపడతారు, ఈయన చంపేయండి నేను చూసుకుంటాను, వీడు చస్తే మీకు ఏదైనా కేసు అవుతే నేను చూసుకుంటాను అని చెప్పేసి దౌర్జన్యంతో మాట్లాడుతూ వాళ్ళు నా మీద అత్యయిత్రం చేసి చంపేద్దన్న ఉద్దేశంతో నన్ను వాళ్ళు
సెల్ల సెల్ ఫోన్ గట్రా లాగేసుకున్నారు.
ఇలా చంపేద్దామని చూసి కొట్టేసి ఒకసారి బయటకు వచ్చి నాయకులందరూ ఎడదీసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత 10 నిమిషాల్లో మళ్ళీ రాడ్లతోటి గట్ట వచ్చి తాతారావు గారు ఇంటికి వెళ్ళిపోయారు కొట్టేసి ముందు. మళ్ళీ వెనకాల కుర్రోళ్ళని పంపించి ఆయన చంపేయండి రాడు ఇంకా కూర్చున్నాడు అక్కడ అని చెప్పేసి నా దగ్గరికి వచ్చి లోపలికి వచ్చి నేను ఉన్న రూమ్లో స్టీల్ బాటిల్ ఉంటుంది, వాటర్ బాటిల్, తాతారావు గారు వాళ్ళ చిన్న అబ్బాయి స్టీల్ బాటిల్ ఎట్టి ఇక్కడ కొట్టాడు నన్ను. స్పాట్లో చచ్చిపోలేడు అని చెప్పి ఇక్కడ కొట్టారు. హాకీ స్టిక్ పెట్టుకుని మెడకి వెనక్కి ఎలా ఎర్రదీసి ఇలా గుద్ది హాకీ స్టిక్ తోటి ఇక్కడ గుండెల మీద ఎట్టి గుద్దారు. స్పాట్లో చచ్చిపోవాలని చెప్పేసి ప్లాన్ చేశారు వాళ్ళు. నాకు ఇలా కొట్టడంతో కళ్ళు తిరిగి కింద పడిపోతే ఎవరి ఇష్టం వచ్చినట్టు అలా కొట్టి ఒకడేమో చెయ్యి ఎలా వంకర ఎలా తిప్పి వీడికి బ్రాచ్లెట్ ఉంగరాలు అవసరమా అని చెప్పి ఈ బ్రాచ్లెట్ ఉంగరాలు లాక్కుని నా దగ్గర ఉన్న సెల్ల కూడా లాక్కుని నన్ను విపరీతంగా తండ్రి ఎలాగొచ్చి వీడు చచ్చిపోయాడురా అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి పరిగెట్టి వెళ్ళిపోయి స్టేషన్కి మరి బ్లేడ్తో చేరుకున్నాము, ఇలా చేరుకున్నాం, డాక్టర్ గారు చంపేస్తానికి ప్రయత్నం చేశారు అయ్యి అని చెప్పేసి వాళ్ళు కేసు పెట్టడానికి వెంటపడి వెళ్ళిపోయారు.
చేతిలో ఉన్న సెల్లు.
ఆ టైంలో బయట ఉన్న వాళ్ళు నన్ను చూడడానికి కొంతమంది
కేసు ఎవరు పెట్టారండి మీ మీద?
నా మీద పెదపాటి స్వామి, చింతల సత్యసాయిరామ అన్న అతన్ని
పెద్దపాటి స్వామి
ఎందుకు పెట్టారు మీ మీద కేసు?
మమ్మల్ని
నేను హాస్పిటల్కి పిలిచి వాళ్ళని కొట్టాను అని చెప్పేసి వాళ్ళు కేసు పెట్టారండి. నన్ను కొట్టేసి ఎంతమంది 25 మంది ఒక మనిషిని కొట్టేయడం అన్నదే మా ఊర్లో ఇప్పటికి ఎప్పుడు గొడవలు జరగలేదు. నన్ను దౌర్జన్యం కొట్టి నేను చచ్చిపోయానని చెప్పి ఏదైనా కేసు అవుతుందేమని నా మీదే రివర్స్లో కేసు పెట్టడానికి వాళ్ళు MANDAPETA వెళ్ళిపోయి నా మీద బ్లేడ్తో చీరుకుని వాళ్ళకి వాళ్ళే వాళ్ళు చీరుకున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది ఒకసారి వాళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళు. అలాంటి బ్లేడ్ కోతలో ఒక ఎన్నో చేతి నిండా బ్లేడ్ కోతలు ఉంటాయి వాళ్ళ చుట్టూరు. ఆ బ్లేడ్తో కోసుకుని నా మీద రివర్స్లో కేసు ఎట్టి వీడిని చంపేసామని చెప్పేసి వాళ్ళ నాయకుడు కూడా ఆడు చచ్చాడా లేదో ఒకసారి చూడండి అని మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టేశారు వాళ్ళు. మరి ఇలాంటి దౌర్జన్యాన్ని అరికట్టి మరి వాళ్ళకి కేసు కట్టారు. నాకు న్యాయం జరగాలని చెప్పేసి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరాను. అలాగే స్థానిక ఎమ్మెల్యే, మా పార్టీ ఎమ్మెల్యే గారు అయినటువంటి ఏళ్ళు జోగిశ్వరరావు గారిని కూడా నేను వేడుకోవడం జరిగింది. మరి పార్టీ అధ్యక్షుడు అయ్యుండి అతనికి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి ఊళ్ళో జనం అందరూ అనుకుంటున్నారు. నేను ఏంటంటే జోగేశ్వరరావు గారిని అయినా సరే, నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అధికారులైనా కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, నాకు న్యాయం జరగాలి. ఇంకోటి ఏంటంటే నా చుట్టూ కూడా గంజాయి బ్యాచ్ కుర్రోళ్ళు నా ఇదంతా తిరుగుతున్నారు, వీడు ఏం చేస్తున్నాడు ఏంటని మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని చంపేస్తారని ఒక భయం అయితే నాకు ఉంది. మా ఫ్యామిలీ, నాకు వెనకాల ఫ్యామిలీ, నేను ఆ రోజు చచ్చిపోయి ఉంటే ఎవరు సమాధానం చెప్తారు? ఈ రోజు ఇలా నేను బతుకున్నాను కాబట్టి మీ ముందుకు వచ్చి నేను మాట్లాడగలుగుతున్నాను. నన్ను చంపేయడానికే చూశారు. మరి నాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నానండి. మరి నా ఫోను ఆ రోజు గొడవలో నా చెయ్యి వెనక్కి ఎరగదీసి నా చేతిలో ఉన్న బ్రాచ్లెట్, 2 ఉంగరాలు, అలాగే సెల్ ఫోన్ కూడా లాక్కుని వెళ్ళిపోయారు. నేను ఎవరికి ఫోన్ చేయడానికి కూడా అవకాశం లేదు. అంత దారుణంగా నన్ను కొట్టి పడేశారు. నన్ను నా మిత్రుల తర్వాత వెనకాల వచ్చిన బంధువులు వచ్చి తెలియకుండా నన్ను అంబులెన్స్ ఎక్కించి రాజమండ్రి తీసుకెళ్ళి 3 రోజులు అక్కడ కోమాలో ఉన్నాను నేను. ఎమ్మెల్యే గారు కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము అతనికి ఫోన్ చేసాం, మీరు మేము మీ పార్టీలో ఉన్నామని. సార్ కూడా నేను అందరికీ నేను అక్కడ జరిగింది ఏంటన్నది నేను చూసి సీఏ గారితో మాట్లాడి మీకు న్యాయం చేసేలా నేను చూస్తానని చెప్పారు. మీరు న్యాయం చేస్తారని చెప్పేసి నేను ఇప్పటి వరకు నేను నిన్న వచ్చి ఇలా బయటకు రావడం జరిగింది. ఈరోజు నేను ప్రెస్ మీట్ వస్తున్నాను.
పెద్దపాటి విష్ణు గారు నా భర్త. ఆయన ఎవరితోటి గొడవలు పడే వ్యక్తి కాదు, అందరితో మంచిగానే ఉంటారు. అలాంటి వ్యక్తిని కర్రి తాతారావు అనే పార్టీ అధ్యక్షుడి పదవిలో ఉంటూ మదమెక్కుతూ ఊర్లో అందరిపై దౌర్జన్యంగా పడుతూ, అలాగే అందులో నా భర్తపై కూడా దౌర్జన్యంగా అతని కుమారులు, అతని కింద ఉండి అనుచరులు కూడా పడి ఇతన్ని విపరీతంగా కొట్టి దుర్భాషలు ఆడి నా భర్త దగ్గరుండి ఫోను, గోల్డ్ మొత్తం అన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయి నా భర్త చనిపోయాడేమో అనుకుని వదిలేసి వెళ్ళారు వాళ్ళు. నా భర్తకి ప్రాణహాని కర్రి తాతారావు, అతని కుమారులు, అతని కింద అనుచరుల వల్ల ఉంది. నా ఫ్యామిలీ అందరికీ కూడా మాకు సెక్యూరిటీ కావాలి, మాకు న్యాయం జరగాలి. నా పిల్లలకి అయినా తాతారావు గారిని నా భర్తను కొట్టడానికి కారణం లేకుండా కొట్టారు. ఆయన ఏదన్నా ఉంటే ఒకవేళ ఎక్కడో ఎమ్మెల్యే గారి దగ్గరికైనా ఒకవేళ పెద్ద మనుషులను తగు పెట్టి ఇలాగ ఇలాగని చెప్పాలి. ఆయన దౌర్జన్యంగా మదమెక్కినట్టు వచ్చి కుర్రవాళ్ళని తీసుకొచ్చి ఒకటిపై 25 మంది చేత దాడి చేయడం అది కరెక్టేనా?
అతని వల్ల, కర్రి తాతారావు వల్ల అయితే నా భర్తకి, అతని కుమారుల వల్ల నా ఫ్యామిలీ మొత్తం అందరికీ కూడా ప్రాణహాని ఉంది. మాకు తగిన న్యాయం చేయాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.